Welcome to V V B nine news channel. Telugu film chamber లో ఆంధ్ర వర్సెస్ తెలంగాణ నిర్మాతల మండలి లోపలికి చొచ్చుకొని పోయేందుకు ప్రయత్నించి గొడవకి దిగిన తెలంగాణ వాదులు. ఆంధ్ర గో బ్యాక్ అంటూ నినాదాలు. ఫిలిం ఛాంబర్ సెక్రటరీ ప్రసన్న కుమార్తో గొడవకు దిగిన పాషం యాదగిరి. పైడి జయరాజ్ ఫోటో చిన్నదిగా పెట్టారని, అది కూడా ఒక హీరోయిన్ ఫోటో కింద పెట్టారని గొడవ చేసిన తెలంగాణ వాదులు. ఛాంబర్లో సినారే ఫోటో ఎందుకు లేదని ప్రశ్నించిన తెలంగాణ వాదులు. పోలీసు రంగ ప్రవేశంతో సద్దుమణిగిన గొడవ.
కోమటోళ్ళు జోకర్లు, ఎస్సీలు మనుషులే కాదు, ఈ చదువులు మాకొద్దని వాడు వేజెళ్ల సత్యనారాయణ తీసిండు, దళితని తిట్టుకుంటూ సినిమాలు తీసిండు. కులతత్వం వీళ్ళకు పచ్చి కులతత్వం, ప్రాంతీయ తత్వం వీళ్ళది. పైడి జయరాజుకు అందరికంటే ముందు పద్మ ఆయనకు దాదాసాహెబ్ దాదా ఫాల్కే అవార్డు వచ్చింది. అందరికంటే ముందు మూడు వందల మరాఠీ సినిమాలు, రెండు వందల హిందీ సినిమాలు, మూకి సినిమా పృథ్వీరాజ్ కపూర్ కాలం వాడారు. అది ఎందుకు చేయరు? ఆయన బొమ్మ ఎందుకు పెట్టారు? చిన్న చిన్నది చూడండి, పైడి జయరాజు ఇంత చిన్నది, ఈ దొంగలు పెద్దరాయుడు లంగలు దొంగలు అందరూ పెద్దగా. నారాయణ రెడ్డి బొమ్మ ఎందుకు లేదు ఇక్కడ? ఎన్ని పాటలు రాసిన నారాయణ రెడ్డి? దాశరథి బొమ్మ ఎందుకు లేదు? తెలంగాణ వాళ్ళు ఎందుకు పెట్టలేదు? ఆంధ్ర వాళ్ళే పెడతారు, ఒక కులం వాళ్ళే పెడతారు.
కాళోజీ నారాయణ
కాలేజీలు ఎందుకు లేదు? సినిమాలు ఎంతమంది తెలంగాణలో రాయలేదు, వాళ్ళు ఎందుకు పెట్టరు? మీరు ఆ ప్రభాకర్ రెడ్డి తీస్తే ఇంత చిన్న భూమి ఆయన బొమ్మ పెట్టేది ఎందుకు పెట్టరు?
ప్రభాకర్ రెడ్డి ముప్పై మూడు ఎకరాల భూమి.
తెలంగాణ వాళ్ళు పెట్టరు మీరు. తెలంగాణ వాళ్ళు అంటరాని వాళ్ళు, మీకు తెలంగాణ వాళ్ళు అస్పృశ్యులు. కాబట్టి తెలంగాణ వాళ్ళు ఇప్పుడు మేల్కోవాలి. ఈ భూమి మనది, సర్ఫకాస్ భూమి ఇది. మొత్తం స్టూడియోకి ఇచ్చింది సర్ఫకాస్ భూమి అంటే నిజాంది స్టేట్ గవర్నమెంట్కి వచ్చింది. మన భూములు కదా అవన్నీ. మన భూములు తీసుకొని మీరు మమ్మల్ని అవమానిస్తారా? మమ్మల్ని చిన్న చూపు చూస్తారా? మీరు అవమానిస్తే ఒప్పుకోం మేము, అంటరానితనం ఒప్పుకోం. అందుకనే తెలంగాణ వాదులంతా లేవాలి, మళ్ళీ తెలంగాణ సినిమా రావాలి, పెట్టుబడి నుంచి విముక్తి చేయాలి, పెట్టుబడి ఏకాధిపత్యం నుంచి విముక్తి చేయాలి. జై తెలంగాణ అనాలి, తెలంగాణ పౌరుషం ఏందో చూపించాలి. తెలంగాణ సాయుధ పోరాటం ఊరూళ్ళలో పది మంది చచ్చిపోయారు. ఎందుకు తీసారు మీరు? దొడ్డి కొమరయ్య సినిమా ఎందుకు తీయరు మీరు? చాకలేలమ్మ సినిమా ఎందుకు తీయరు? బందకి సినిమా ఎందుకు తీయరు? వెయ్యి ఊడల మరి ఎందుకు తీయరు? నిర్మలో వెయ్యి మంది గోడలు తీసారు కదా బ్రిటిష్ వాళ్ళు, ఆ సినిమా ఎందుకు తీయరు తెలుసా మీకు? మీ పాడుమొఖాలు చదువు ఉందా మీకు? చదువు లేదు, శీలం లేదు, సంస్కారం లేదు. వాళ్ళు సినిమాలు ఉంటారు. ఈ మూడు లేని వాళ్ళే ఉంటారు. తాగుబోతులు, వాగుబోతులు, వదులుబోతులు, తిరుగుబోతులు, ఈ దొంగలందరూ తింటున్నారు తెలుగు సినిమాలు. తెలంగాణ తెలంగాణ లేనే లేదు. ఎందుకు మీరు తురబాస్ ఖాన్ సినిమా తీయరు? ఎందుకు మౌలవి అలావుద్దీన్ సినిమా తీయరు? ఎందుకు చీదాఖాన్ సినిమా తీయరు? ఎందుకు మీరు వెయ్యి ఊడల మరి దగ్గరికి ఎందుకు పోరు? ఎందుకు వీర బైరాన్పల్లికి ఎందుకు పోరు? ఎందుకు కూటికల్లుకు ఎందుకు పోరు? ఎందుకు వడ్లకొండకు పోరు? ఎక్కడ నిర్మాలు ఎందుకు పోరు? ఇలా సినిమాలు ఎందుకు తీయరు? ఎన్ని ఎంత పెద్ద చరిత్ర ఉంది తెలంగాణ సాయుధ పోరాటం. మామూలు చరిత్ర కురాం రామరెడ్డి గురించి రా ఈ చిన్న ఇష్యూ అయితే నేను రావాలా?
మాట్లాడతాను.
ఎందుకు వస్తామా మేము? పోలీసు రాజ్యం అయితే నడవదు, నడవదు. ఆయన రమ్మంటున్నాడు కదా, పొలైట్ అంటే రమ్మంటే ఏంది? ఆదేశాలు ఇచ్చినట్టు కోర్టు సమయం మాట్లాడతాను
కాదు, రమ్మనడం ఏందా పెద్ద ఆయనని? ఆ తెలంగాణ ఉద్యమకారుని రమ్మనడం ఏందా మీరు? ఆయన రమ్మను ఆయనకంటే ఏంటిది?
ఇన్స్పెక్టర్ పోలీస్ ఆయన ఎవడా?
ఆయన ఏం తప్పు చేసి ఏం తప్పు చేసిండు చెప్పండి?
పోలీస్ రాజ్యం అయితే ఏం చేసిండు చెప్పు?
స్టేషన్కి ఎట్లా పిలుస్తారు మీరు?
పోలీసు వాళ్ళు చెప్పు.
స్టేషన్కి ఎట్లా పిలుస్తారు మీరు?
పోలీసు రాజ్యం అయితే
స్టేషన్కి ఎట్లా పిలుస్తారు? రమ్మని చెప్పండి.
పోలీసు రాజ్యం అయితే అది మేము చేయము.
అరే ఆయన తెలంగాణ ఉద్యమకారుడు అబ్బా, సీనియర్ అయినా ఉద్యమకారుడు ఎట్లా పిలుస్తారు మీరు? మీరు వాళ్ళ వాళ్ళ కిందనే ఉంటారా మీరు అంత? ఇంకా ఎప్పటికీ
లేదే రామ్ మేము
ఆందోళన కిందనే ఉండండి మీరంతా ఎప్పటికీ.
అంటే ఆంధ్రలో ముడ్డి కడుగుతారా మీరు?
ఎవరిది కడగం సార్, మాదే కడుక్కొని టైం సరిపోతలేదు.
సరిపోతలేదు.
ఆంధ్రలో ముక్తి ముక్తి
వాళ్ళది ఎందుకు కడుతున్నారు?
ఇప్పుడు తెలంగాణనే ఆంధ్రప్రదేశ్ ఏర్పడతలేదు ఇది.
బుద్ధి లేదు. పోలీసు వాళ్ళు వస్తారా? మేము రావాలా? రమ్మని మీరు డీసీపీని. ఎవరు రమ్మని డీసీపీ? రమ్మని డీసీపీ. నేను పిలుస్తున్నా, రమ్మని డీసీపీ. ఎవరు రమ్మని? డీసీపీ పిలుస్తాను నేను. డీజీ నేను స్వయంగా పిలుస్తాను నేను పోయి. ఏం మాట్లాడుతున్నావు? అంత అంతనా అంత మూతి రాస్తారా మీరు? మూతి రాస్తారా మీరు?
అయ్య, ఆయన ఏం తప్పు చేసిండని రమ్మంటారు?
అంత నాకు తెలుసు పోలీసు వాళ్ళు ఏం చేస్తారు.
ఏంది స్టేషన్కి పిలవడం?
వాళ్ళకు వాళ్ళకు సత్తులు మోస్తారు, దొంగలకి సత్తులు మోస్తారు దొంగలకి.
ఏదో మొత్తం ఎట్లా తయారవుతుందంటే.
మాకు తెలుసు ఇది. అంటే పోలీసు వాళ్ళ తరపు.